అందరికీ నమస్తే. నేను మీ Muttineni Veeraiah, state corporation chairman, handicap department, Telangana government మరియు పెరికకుల కార్పొరేషన్ సాధకులు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికలాంగ సోదరి సోదరిమణులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిరుద్యోగ యువత స్వయం ఉపాధి పొందడం కొరకు రాజీవ్ యువ వికాసం ద్వారా ఆరు వేల కోట్లని కేటాయించడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్లో ఎస్సీ వికలాంగులకు ఐదు శాతము, ఎస్టీ కార్పొరేషన్లో ఎస్టీ వికలాంగులకు ఐదు శాతము, బీసీ కార్పొరేషన్లో బీసీ వికలాంగులకు ఐదు శాతము, మైనారిటీ కార్పొరేషన్లో మైనారిటీ వికలాంగులకు ఐదు శాతము, అలానే ఓసీకి సంబంధించిన వ్యక్తులకు కూడా ఐదు శాతము రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆరు వేల కోట్లలో మిత్రమా, దాదాపు మూడు వందల కోట్ల రూపాయల నిధులు మన వికలాంగ నిరుద్యోగ యువతకి దక్కే అవకాశం ఉంది. మన వికలాంగులందరూ కూడా స్వయం సమృద్ధి సాధించాలనే ఆలోచనతోనే నేను ఆత్మకంగా తీసుకొని సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వెంటనే వారు మనకు ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా గొప్ప పథకము, గొప్ప అవకాశము. దాదాపు ఇరవై నాలుగు వేల మంది వికలాంగులు స్వయం ఉపాధి పొందడానికి రుణాలు పొందవచ్చు. మరి మీ అందరికీ తెలుసు, ఓబిఎంఎస్ పోర్టల్ ద్వారా మన అప్లికేషన్లు తీసుకోకపోతే దాదాపు నలభై ఆరు వేల అప్లికేషన్లు నేను డిలీట్ చేయించి మీ అందరికీ కూడా అవకాశం ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. మిత్రమా, మీరు ఆన్లైన్లో అప్లై చేసినట్లయితే మరి ఆ ఫామ్ను డౌన్లోడ్ చేసుకొని స్థానిక ఎంపీడీఓ లేదా మున్సిపల్ కార్యాలయంలో ఇచ్చి రిసీవ్డ్ పొందండి. ఇప్పుడు ఆఫ్లైన్లో అప్లై చేసే అవకాశం కూడా వచ్చింది కాబట్టి ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు లేకున్నా ఇన్కమ్ సర్టిఫికెట్తో అప్లై చేసుకోవచ్చు. ఇన్కమ్ సర్టిఫికెట్ లేకున్నా రేషన్ కార్డుతోనే అప్లై చేసుకోవచ్చు. త్వరలోనే మన కార్పొరేషన్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి ఎవరైతే వికలాంగులు రాజీవ్ యువ వికాసం ద్వారా అప్లై చేసుకున్నారో వారి రిసీవ్డ్ కాపీలు కూడా జీరాక్స్ కాపీలు నేను తీసుకొని ఆయా కార్పొరేషన్లకి స్వయంగా నేను వెళ్ళి మన వికలాంగ సోదరి సోదరిమణులందరికీ కూడా రుణాలు ఇప్పించే బాధ్యతను తీసుకుంటాను. జై శ్రీరామ్.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.